ఓం సాయిరామ్. saibaba devotional ఛానల్కి స్వాగతం. ఆ సాయినాథుని దయతో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి వెళ్దాం. మీరు saibaba భక్తులు అయినట్టయితే ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. ఓం సాయిరామ్. ఆ సాయినాథుడు కోట్లాది భక్తుల కొంగు బంగారంగా షిరిడి saibaba. saibaba సబ్కా మాలిక్ హేకే అంటే అందరి ప్రభువు ఒక్కరే అని గొప్ప సిద్ధాంతము ప్రబోధించారు. షిరిడి saibaba ఎలాంటి నియమాలు అవసరం లేదు. నిర్మలమైన మనస్సుతో పూజించిన వారిని కరుణిస్తానని భక్తులకు చెప్పారు షిరిడి సాయినాథుడు. బిడ్డ, ఇవాళ షిరిడి saibabanu తలుచుకొని నీ బాధ ఏమిటో చెప్పుకో ఆ సాయినాథునికి. saibabanu గురువుగాను, సాధువుగా, ఫకీరు అని పలు రకాలుగా పిలుచుకుంటారు భక్తులు. కుల మతాలకు అతీతంగా అందరూ సమానులు అని ప్రబోధించారు ఆ సాయినాథుడు. అందుకే ఆయనను ముస్లింలు, హిందువులు పూజిస్తారు. కుల మతం భేదం లేకుండా ఆ సాయినాథుని పూజిస్తూ ఏ కోరిక అడిగినా తీరుస్తారు. మద మసీదులో నివసించిన సాయినాథుడు గుడిలో సమాధి అవడమే అందుకు నిదర్శనం. ఓం సాయిరామ్. నా యొక్క ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.